ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ వర్షాకాలంలో నీళ్లు త్రాగటానికి పెద్ద ఎక్కువ ఇష్టపడము. ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంటుంది, మబ్బుగా ఉంటుంది, దాహం పెద్దగా అనిపించదు. కాబట్టి వేసవకాలం త్రాగిన దాంతో పోలిస్తే fifty percent sixty percent water త్రాగే మోతాదుని అందరూ తగ్గించేస్తారు. మన ఫాలోవర్స్ స్ట్రాంగ్గా ఫాలో అయ్యే వాళ్ళు ఎవరు తగ్గించరు, కానీ కొంతమంది పెద్ద ఏజ్ వారు, నీళ్ళంటే ఇష్టం లేని వారు ఫాలోవర్స్ అయినా అన్ని ఫాలో అవుతారు, నీళ్ళని తగ్గించేస్తారు. మరి ఈ రైనీ సీజన్కి immunity water therapy నేను ఒకటి చెప్తా. ఈ రకమైన వాటర్ని ఒక థెరపీలాగా మీరు కనుక ఈ రైనీ సీజన్ నాలుగు నెలలు కనుక వాడితే అసలు డేలో మీరు సిక్ అవ్వరు. మీ immunity ని మూడు నాలుగు రెట్లు పెంచుకోవటానికి ఈ water therapy ఉపయోగపడుతుంది. ఈ రైనీ సీజన్ వాడాల్సిన వాటర్లో ఏం కలపాలి స్పెషల్గా అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. మామూలుగానండి కొంతమందికి ప్రొద్దుపూట నీళ్లు త్రాగటానికి కూడా నోటికి నీళ్లు బాగోవు. ప్రొద్దునే ఒక గ్లాసు రెండు గ్లాసులు తాగేసరికి వికారం మొదలవుతుంది. నీళ్లు టేస్ట్ బాగోకో నీళ్లు తాగటానికి వికారం వస్తున్నదని నీళ్లు తాగటం మానేసేవారికి కూడా నీళ్లు టేస్టీగా మంచి ఫ్లేవర్తో తాగేటట్టుగా immunity water therapy టెక్నిక్ మీకు ఉపయోగపడుతుంది అనమాట. పిల్లలు కూడా ఈ నీళ్లను బాగా తాగేయగలుగుతారు. అందుకని మూడుటిని మీరు వాటర్లో కలుపుకోవాలి. ఆ మూడు రకాల immunity బూస్టింగ్కి సీజన్కి మీకు అద్భుతంగా ఉపయోగపడతాయి. మరి మీరు ఉదయం పూట రెండు రెండున్నర లీటర్లు మూడు లీటర్లు వాటర్ తాగుతారు. ఇట్లా రెండుసార్లు త్రాగే నీటిని రాత్రిపూటే మనం రెడీ చేసుకోవాలి. ఆ నీళ్ళల్లో మూడు వెయ్యాలి. ఏవంటే మొట్టమొదటిది పసుపు, రెండవది తులసి ఆకులు, మూడవది వాము కానీ జీలకర్ర కానీ. ఈ మూడు ఈ మూడు వేసిన నీటిని మనం ఉదయం పూట త్రాగాలి. మరి ఏవి ఎంత వెయ్యాలి, ఈ మూడు ఎందుకు వేస్తున్నాం? ఈ వాటర్ తాగితే immunity water therapy లాగా ఎలా ఉపయోగపడుతుంది? మనకి అన్నిటికంటే ప్రతి ఇంట్లోనూ తులసి చెట్టు ఉంటుంది, తులసి ఆకులు ఉంటాయి. యాంటీవైరల్, యాంటీబ్యాక్టీరియల్, బాగా బాడీలో కాలుష్యాన్ని, కెమికల్స్ని ఇవన్నీ క్లీన్ చేయటానికి, బాడీ డీటాక్సిఫికేషన్కి బ్రహ్మాండంగా పనికొస్తుంది తులసి. ఆ తులసి ఆకులకి ప్రాపర్టీయే కాకుండా ఆ తులసి ఆకుల యొక్క వాసన, దాని ఫ్లేవర్ నీళ్లకు పట్టేసి నీళ్లు ప్లెయిన్గా బాగోని వాళ్ళందరికీ తులసి వాటర్ కమ్మగా ఉంటుంది. ఇప్పుడు మీరు మంచినీళ్ళు తాగుతారు, నీళ్ల టేస్ట్ మీకు తెలుసు, కానీ దేవుడి గుడిలోకి వెళ్ళినప్పుడు తీర్థం ఇస్తారే, ఆ తీర్థం రుచి వేరుగా ఉంటుంది చూడండి, తీర్థం కమ్మగా అనిపిస్తుంది. తులసాకులు వేసిన తీర్థం, అందులో కొన్ని ఇట్లాంటి కర్పూరం కానీ ఇట్లాంటి కొన్ని వేస్తుంటారు కదా.
దాని ప్రభావం అన్నమాట. అందుకని మెడికేటెడ్ water therapy లాగా immunity వాటర్ థెరపీలో తులసాకులు ఒక పదో పదిహేనో ఇరవయో కట్ చేసేసి మీరు తాగే నీళ్ళల్లో వేసేసుకోండి. ఇప్పుడు మూడు లీటర్లు తాగుతున్నారు, లేకపోతే రెండు రెండున్నర లీటర్లు తాగుతున్నారు, ఎవరి దానికి అట్లా అట్లా వేసేసుకోండి. లేదా ఇంట్లో అందరికి కావాలంటే పెద్ద బిందెలో తాగే వాటిలో సరిపడ అట్లా వేసేసుకోవచ్చు. ఇంట్లో నలుగురికి కావాలనుకుంటే అలా తులసాకులు ఒక్కొక్కడికి పదిహేను ఇరవై ఆకులు చొప్పున అట్లా వేయండి. ఇక రెండవది పసుపు. పసుపు అనేది యాంటీ ఇన్ఫ్లమేటరీ, అంటే చాలా పవర్ఫుల్, అంటే anti cancer, anti inflammatory, anti fungal, anti bacterial, ఇవన్నీ చాలా స్ట్రాంగ్ ప్రాపర్టీస్ పసుపులో ఉంటాయి. అందుకనే ఈ వర్షాకాలంలో పసుపుని అదిగో చేతులకి కాళ్ళకి మోకాళ్ళకి రాసుకు స్నానం చేయటం ఆచారాలు కూడా ఎందుకు పెట్టారంటే బాహ్యంగా నీళ్ళల్లో వర్షాకాలంలో తడిసినప్పుడు వెళ్ళే క్రిములన్నీ చంపేస్తుంది అనమాట అది. అలాంటి పసుపుని నీళ్ళల్లో ఒక చిటికిడంత, ఒక అర టీ స్పూన్ అనుకోండి, ఇంత చిన్నగా పెద్ద కుంకుడికాయ గింజంత ఉండలాగా పసుపు తడిపితే ఎంత అవుతుందో ఉండ అంతలో అనమాట. అలా అంత పసుపుని తీసుకుని వేసేసేయండి. ఈ పసుపు కూడానండి ఒరిజినల్ క్వాలిటీ దొరికితే చాలా మంచిది. బయట మార్కెట్లో కలర్ కలిపేసిన పసుపులు అమ్ముతున్నారు, మోసాలన్నింటిలో ఉన్నట్టు ఇందులో కూడా వచ్చేసినాయి. అలాంటి పసుపుకి ఈ ఔషధ గుణాలు ఉండవు, తీసుకున్నాం కానీ ఫలితం లేనట్టు అనిపిస్తుంది. ఒరిజినల్ క్వాలిటీ పసుపు, లక్డాంగ్ పసుపు అని ఈ మధ్య మనకు తెలిసింది మన ఫాలోవర్స్ ద్వారా. మనం అట్లాంటి ఎతగ్గా బెస్ట్ క్వాలిటీ, ప్రపంచంలో హయ్యెస్ట్ ఔషధ గుణం అన్న పసుపు మేఘాలయలో దొరికే లక్డాంగ్ పసుపు అన్నమాట. అంటే మన తెలుగు రాష్ట్రాల్లో దొరికే పసుపులో మూడు పర్సెంట్ ఔషధ గుణం కర్క్యూమిన్ ఉంటుందన్నమాట. ఇందులో ఈ కర్క్యూమిన్ అనేది పది పన్నెండు పర్సెంట్ ఉంటుంది ఇందులో ఔషధ గుణం. అందుకనే ఇంత వేసినా చాలు నీళ్లు రంగు మారిపోతాయి. చిటికెడంతే మనం వేయాల్సింది. ఆ నీళ్లతో పాటు ఈ పసుపు లోపలికి వెళుతుంది కదా, పొట్టలో వామ్స్, బ్యాడ్ బ్యాక్టీరియాలు చచ్చిపోవటానికి, immunity ని బూస్ట్ చేయడానికి, ప్రేగుల్లోనే immunity అంతా కంట్రోలింగ్ పవర్ ఉంటుంది. పోలీస్ కంట్రోల్ రూమ్ లాగా పో immunity కంట్రోలింగ్ రూమ్ ఇదనమాట. బ్యాడ్ బ్యాక్టీరియాలను చంపి గుడ్ బ్యాక్టీరియాలను పెంచడానికి పసుపు అద్భుతంగా ఉపయోగపడుతుంది. అందుకని ఇది రెండవ రీజన్. మూడవది వాము లేదా జీలకర్ర. వెయిట్ కొంచెం తగ్గాలనుకునే వారికి జీలకర్ర మంచిది. ఆ జీలకర్ర ఒక స్పూను, రెండు స్పూన్లైనా సరే ఆ జీలకర్ర నీళ్ళల్లో వేసి ఉంచేసేసి దాన్ని మార్నింగ్ ఆ నీళ్ళగా మనం తాగినప్పుడు వడకట్టి తీసేస్తాం. ఆ జీలకర్రలో ఉండే ఔషధ గుణాలు మరి ఒబిసిటీ రాకుండా మెటబాలిజం యాక్టివేట్ చేయడానికి బ్రహ్మాండంగా ఉపయోగపడితే జీలకర్ర స్మెల్ నీళ్ళకు వచ్చేసి జీరా వాటర్ లాగా చాలా ఫ్లేవర్ బాగుంటుంది. అలా త్రాగొచ్చు. లేదు లంగ్స్లో శ్లేష్మాలు ఎక్కువ ఉన్నాయి, అలాగే పొట్టలో పేగులో గ్యాసెస్ ఉన్నాయి, కాస్త డైజెస్టివ్ డిస్టర్బెన్స్లు ఎక్కువ ఉన్నాయి, ఇట్లాంటి వాటికి వాళ్ళకి వాము మంచిది. ఒక్క స్పూను, చిన్న టీ స్పూన్ వాము అందులో వేసేసి నైట్ ఉంచేసేయండి. ఉదయానికల్లా ఈ నీరు చక్కగా ఈ ఔషధ గుణాలన్నింటినీ అందులో నీళ్ళల్లో నానేసరికి ఇవన్నీ ఆ గుణాలన్నీ నీళ్ళకి వెళ్ళిపోతాయి. వడకట్టేసి ఆ నీ తీసేసేయండి. ఆ నీళ్ళను మీరు త్రాగండి. పసుపు కరిగిపోతుంది కదా, అందుకని మనకి ఫిల్టర్లో పోదు, వచ్చేస్తుంది నీళ్ళ ద్వారా. తులసాకులు పోతాయి, వాము కానీ జీలకర్ర కానీ ఏదో ఒకటి మీ చాయిస్ ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి వేసుకోవచ్చు అనమాట. ఆ వడకట్టే నీటిని బాటిల్లో పోసేసుకుని త్రాగే ముందు గోరువెచ్చగా చేసుకుని ఆ గోరువెచ్చని నీళ్లు, గోరువెచ్చని కంటే కొంచెం వేడన్న నీరు కూడా లీటర్ పావు నీళ్లు తాగేవారు ఇట్లాంటి నీరు తాగేసేయండి వర్షాకాలంలో. ఒక రెండు గంటలు గ్యాప్ ఇచ్చాక మళ్ళీ లీటర్ లీటర్ పావు తాగేస్తాం కదా, మళ్ళీ ఇదే బాటిల్ మళ్ళీ ఇంకొకటి ఉంచుకుని త్రాగేసేయండి. ఇట్లా మార్నింగ్ టైం డీటాక్సిఫికేషన్కి ఈ రైనీ సీజన్లో immunity ని బూస్ట్ చేయటానికి ఇలా మెడికేటెడ్ water therapy చాలా బాగా మీకు బెస్ట్గా ఉపయోగపడుతుంది అనమాట. అందుకని పిల్లలతో సహా immunity తక్కువ ఉన్న వాళ్ళకి, పెద్దలు కూడా ఎవరైనా వాడచ్చు. లేదండి నాకు ఇట్లాంటివి ఏమీ లేకుండా immunity బాగుందంటే మీరు రోజు మామూలు నీళ్ళు బాగా తాగేస్తానంటే ఇట్లాంటివి తాగపోయినా ఏం కాదు. కానీ ఎక్కువ మందికి ఇది బాగా ఈ సీజన్కి immunity కి బెస్ట్గా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటి ఒరిజినల్ క్వాలిటీ పసుపు, వాము కూడా మీకు మంచి క్వాలిటీది ట్రై చేసి తెప్పించుకోండి. తులసి చెట్టు కంపల్సరీ దొడ్లో పెంచుకునేటట్టు సీజన్లో అట్లా తీసేసుకోవటం, ఇట్లాంటి వాటిలో వాడుకోండి. ఇలాంటి పసుపు కోసం మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఔషధ గుణం ఉన్న లగ్డాంగ్ పసుపు కోసం the good health dot co dot in మన ఫాలోవర్స్ అందిస్తున్న స్టోర్ ద్వారా మీకు ఇట్లాంటివి బాగా దొరుకుతాయి అన్నమాట. నెంబర్ అయితే కింద రాశారు కదా, ఆ నెంబర్కైనా సంప్రదించి మీరు కాల్ చేసి కూడా ఇన్ఫర్మేషన్ తెప్పించుకుని ఆన్లైన్ బుకింగ్ కుదరని వారు ఇట్లా కూడా తెప్పించుకోవచ్చు అన్నమాట. కాబట్టి మీరు కానీ మీ పిల్లలు కానీ ఇలాంటి ఔషధ గుణాలతో కూడిన వాటర్ని ఈ రైనీ సీజన్లో బాగా తాగగలిగితే మంచిది. ఇట్లా నీళ్లు తాగటం అనుకోండి, ఇక్కడ తేనె కానీ ఏమీ కలుపుకోండి, ప్లెయిన్ వాటర్ తాగితేనే మనకి క్యాలరీస్ బర్న్ అవుతుంటాయి, బాడీ డీటాక్సిఫికేషన్కి బటన్ ఆన్ అయ్యి ఉంటుంది. అంతేగాని ఇందులో తేనె ఇవన్నీ ఎనర్జీ వచ్చినాయి అనుకోండి, మళ్ళీ ఫ్యాట్ బర్నింగ్ ఆగిపోతుంది. అందుకని ప్లెయిన్ వాటర్ని అట్లా ఫిల్టర్ చేసి తాగేయటమే, ఇన్న మూడు ఔషధ గుణాలని వెళ్ళేటట్టు చేసుకుని ఇట్లా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉపయోగించుకుంటే బాగుంటుంది రైనీ సీజన్ కానీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.